నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనకి చాలామంది కామెంట్ సెక్షన్‌లో పుట్టుమచ్చల ద్వారా కూడా అదృష్టాన్ని తెలుసుకోవచ్చా గురువుగారు? అంటే పుట్టుమచ్చల ద్వారా కూడా ఏవైనా జీవితంలో ఎదుగుదల అవ్వచ్చు, అభివృద్ధి అవ్వచ్చు, ధనలాభం, ఉద్యోగం, వివాహం ఇవన్నీ కూడా మనం తెలుసుకోవచ్చా అని చాలామంది కామెంట్ సెక్షన్‌లో అడగడం కూడా జరుగుతుంది. మనకి శాస్త్రాల్లో కూడా చాలా రకాలుగా కొన్ని కొన్ని విషయాల్లో పుట్టుమచ్చల ద్వారా కూడా జీవితంలో అదృష్టం ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి అని చెప్పడం కూడా జరిగింది. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో ఈ శరీరం మీద నలుపు రంగు పుట్టుమచ్చలు కొంతమందికి, ఎరుపు రంగు పుట్టుమచ్చలు కొంతమందికి ఉండడం జరుగుతుంది. కానీ మనం ప్రాథమికంగా నలుపు రంగు పుట్టుమచ్చలు మనం ఎక్కువగా చూస్తూ ఉంటుంటాము. అదే ప్రాథమికంగా తీసుకొని దాని ద్వారా మన జీవితంలో ఎలాంటి అవకాశాలు ఉంటాయి, అవి ఉన్నటువంటి ప్లేసులు అంటే మరీ ముఖ్యంగా మనకిది నార్త్ సైడు బీహార్, జార్ఖండ్, ఒరిస్సా అవ్వచ్చు. అలాగే మరీ ముఖ్యంగా కేరళ సైడు. ఇటు సైడు వీళ్ళు బాగా నమ్మేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల్లో నమ్మేది చాలా తక్కువగా ఉంటుంది. కానీ అయినప్పటికీ కూడా మనం కొన్ని విషయాలు తెలుసుకోవడంలో తప్పు లేదు కాబట్టి వాళ్ళు ఏ ఏ పుట్టుమచ్చలు ఎక్కడ ఉంటే దాని తాలూకా ఉపయోగాలు, అలాగే ఉద్యోగ అవకాశాలు, అలాగే జీవితంలోని ఆకస్మిక ధనలాభం, జీవితంలో ఎదుగుదల, అలాగే ప్రేమ వ్యవహారాలు గానీ, జీవితంలో మ్యారేజ్ విషయంలో గానీ, ఉద్యోగ అవకాశాలు గానీ, ఇవి ఏ ప ఎక్కడ పుట్టుమచ్చలు ఉంటే మా జీవితంలో అదృష్ట యోగాలు ఉంటాయి అనేటువంటిది తెలుసుకోవడంలో ఎటువంటి తప్పు లేదు కాబట్టి మనం ఈరోజు చక్కగా తెలుసుకుందాం. ఇవి కొన్ని అంటే వాళ్ళు ఎక్కువగా కనిపించేటువంటి అంటే మనకి చేతుల మీద, ముఖము మీద, అలాగే చెవులు మీద వాళ్ళు మెడ వెనకాతల, మెడ ముందు భాగాల్లో ఎక్కువగా ఉన్నటువంటి పుట్టుమచ్చలను బట్టి వాళ్ళు ఒక అవగాహనకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మొట్టమొదటిగా అందులోని ఒక పది పుట్టుమచ్చల తాలూకా స్థానాలు, వాటికి ఉన్నటువంటి యోగాలు కూడా మనం చాలా చక్కగా తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా మనకి చేతులు మొదటిగా చూసుకున్నట్లయితే మాత్రం చూపుడు వేలు మీద పుట్టుమచ్చ ఉన్నట్లయితే మాత్రం జీవితంలో మనం ఒకరిని అంటే పది మందిని శాసించే స్థాయికి ఎదిగే అవకాశం ఉంటుంది అని ఎక్కువ మనకి నార్త్ సైడు వినబడేటువంటి మాట. రెండవది కుడి బ్రొటన వేలు మీద.
పుట్టుమచ్చ ముందు భాగాన గాని, వెనక భాగాన గాని ఉన్నట్లయితే మాత్రం జీవితంలో చాలా త్వరగా స్థిరపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనేటువంటి మాట. అలాగే మనకి కుడి చూపుడు వేలు, అలాగే బ్రొటన వేలు మధ్య భాగాన ఉన్న చూడండి, ఇలాగ మధ్య భాగాన కూడా ఏవైనా పుట్టుమచ్చలు ఉన్నట్లయితే మాత్రం జీవితంలో వాళ్ళ భాగస్వాములు మ్యారేజ్ అయిన తర్వాత సుఖ సంతోషాలతో ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది అనేటువంటి ఒక మాట. అలాగే చిటికిన వేలు మీద గాని, అంటే ముందు భాగాన గాని, వెనక భాగాన గాని, ఈ చూపు ఈ చిటికిన వేలు మొత్తం మీద ఎక్కడ ఉన్నా సరే వాళ్ళకి ఆర్థిక పరంగా ఎప్పుడు కూడా కష్టాలనేవి రావు అనేటువంటి మాటగా వా- మనకి నార్త్ ఇండియన్స్ అంతా కూడా చెబుతా ఉంటుంటారు. అలాగే మనకి ఏదైతే మధ్య వేలు ఉన్నాదో, ఈ మధ్య వేలు ముందు భాగాన గాని, వెనక భాగాన గాని ఏదైనా పుట్టుమచ్చ గాని, అంటే ఈ నలుపు రంగు పుట్టుమచ్చ ఉన్నట్లయితే మాత్రం త్వరగా వాళ్ళు గృహయోగం ఉన్నాది అనేటువంటి మాటగా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అలాగే మనకి హస్తం మధ్యలో మనకి ఎక్కడైనా సరే, అంటే ఈ చివర గాని, లేదంటే హస్తం కిందన గాని, వెనుక సైడ్ గాని, మనకి ఎక్కడైనా సరే ఈ స్పాట్‌లో గాని పుట్టుమచ్చ ఉన్నట్లయితే మాత్రం జీవితంలో అనుకున్న లక్ష్యాలు చాలా త్వరగా మనం సాధించే అవకాశం ఉంటుంది. అది ఎడమ చెయ్యి గాని, కుడి చెయ్యి గాని. నేను చెప్పినవి ఎడమ చేతి వేలు గాని, కుడి చేతి వేలు మీద గాని మీకు నేను అంటే కొ- ఎ- ఎడమ చేయి గాని, కుడి చేయి వేళ్ళ మధ్యలో మీకు నేను చెప్పడం జరుగుతుంది. ప్రతీది కూడా క్షుణ్ణంగా గమనించండి. అలాగే చెవి ఎడమ చేయి గాని, కుడి చెయ్యి చెవి గాని, చెవి ఎనక భాగాన గాని ఎక్కడైనా మీకు పుట్టుమచ్చ, అంటే ఎడమ చేయి గాని, కుడి చేయి గాని చెవి వెనక భాగాన పుట్టుమచ్చ ఉన్నట్లయితే మాత్రం వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉండే అవకాశం, అంటే ఉద్యోగ అవకాశాలు చాలా త్వరగా ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉందనేటువంటి మాట కూడా మనకి వాళ్ళు చెప్పడం జరుగుతా ఉంది. అలాగే ను- నుదుటి భాగాన మనకి పుట్టుమచ్చ ఉన్నట్లయితే మాత్రం ధనయోగం, అంటే మనకి ఎప్పుడు కూడా మన జీవితంలోని కష్టాలనేవి మన దరికి చేరకుండా మన జీవితంలోని ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందని. అలాగే మెడ ఎడమ వైపు గాని, కుడివైపు గాని, మెడగ వెనక భాగాన అలాగే ముందు భాగాన గాని ఉన్నట్లయితే, పుట్టుమచ్చలు ఉన్నట్లయితే మాత్రం మనకి జీవితంలోని ఆర్థిక కష్టాలనేవి మనకి మన దరికి చేరవు. అలాగే మన ప్రతి వ్యాపార రంగంలో గాని, మనం ఏదైనా సరే బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ విషయంలో గాని చాలా చక్కగా రాణించగలుగుతాము. ఎందులో అయినా సరే మన నైపుణ్యంగా మనం వ్యాపారస్తు వ్యాపారంగా మనం బిజినెస్‌లో సక్సెస్‌ఫుల్ సాధించగలుగుతాం అనేటువంటి చెప్పడం జరుగుతుంది. ఇలా ఒక్కొక్క థియరీని బట్టి అంటే ఒక ఫారిన్ కంట్రీస్‌లో మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ పుట్టుమచ్చల మీద ఒకలా చెప్తారు. మన ఇండియాలోని నార్త్ సైడ్ అయితే ఒకలా చెప్తుంటారు. మన ఇండియాలో నార్త్ సైడ్ మనం తెలుసుకున్నటువంటి పది, పన్నెండు స్థానాల్లో మనకి పుట్టుమచ్చలు ఉన్నట్లయితే మాత్రం మన జీవితంలో కలిగేటువంటి ఈ సంఘటనలు ఏవైతే ఉన్నాయో వీటి వలన కూడా మనం చాలా అదృష్టవంతులుగా కూడా భావించవచ్చు. అలాగని మనకి కొంతమంది అంటే మనకి ఈ తెలుగు రాష్ట్రాలైతే మాత్రం ఈ పుట్టుమచ్చల తాలూకా ప్రభావాన్ని అంతగా గుర్తించరు. ఎందుకంటే ఈ పుట్టుమచ్చలు ఏర్పడడం వల్ల ధనప్రాప్తి గాని అంటే మన తెలుగు రాష్ట్రాల్లో అదృష్టం కలుగుతాయని కొందరు నమ్ముతారు. కానీ పుట్టుమచ్చల సంబంధించిన శాస్త్రాల్లో కూడా ఎన్నో విధాలుగా ఫలితాలు మనకి తెలియజేయబడ్డాయి. కానీ ఈ పుట్టుమచ్చల అదృష్టాన్ని ఏవో మోసుకొస్తాయని, ఈ అదృష్టాన్ని మోసుకొస్తాయని ఎదురు చూడడం నిరాశ అనేటువంటిది కూడా మనకి శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. అలాగే మనకి ఈ పుట్టుమచ్చలు కొన్ని ఈ ఈటి జీవితంలో మన ఈ స్థానాల్లోని ఈ పట్టుమ ఈ పుట్టుమచ్చలు ఉండడం వల్ల కూడా మనకి జీవితంలో ఎదుగుదల ఉంటాది అని ఆలోచించడం కూడా శూన్యం. ఏదైనా సరే మనకి కష్టపడిన తర్వాత కూడా మనం ఎంతో కొంత మనకి దైవ బలం కూడా ఉన్నట్లయితే మన జీవితంలో మన కష్టానికి, దైవ బలానికి కూడా మనం ఎదుగుదలకి కూడా ఎంతో ఉపయోగం ఉంటుంది. అలాగే మనిషి అవి కొన్ని కొన్ని పుట్టుమచ్చలు మరి మనిషి అందాన్ని కూడా చెడగొడుతుంటాయి. కొన్ని కొన్ని పుట్టుమచ్చలు మనిషి అందాన్ని కూడా ఎక్కువగా చూపిస్తా ఉంటుంటాయి. అలాంటి పరిస్థితుల్లోని మనకి ప్రతి ఒక్కరు కూడా ఈ పుట్టుమచ్చలనే కాకుండా జీవితంలో మన కష్టాన్ని కూడా మనం నమ్ముకున్నట్లయితే మాత్రం జీవితంలో ఎదుగుదల అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే దానికి తోడు దైవ బలం కూడా మనకి కావాలి కాబట్టి ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా భగవంతుని పూజించుకుంటూ కూడా మనం జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళినట్లయితే మాత్రం మన జీవితంలో సక్సెస్ అనేది సాధించగలుగుతాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. Please subscribe my channel. మీ దిలీప్ ఉంటానండి.